హాయ్ అండి, welcome to my channel. So ఇదైతే లేయర్స్ ఫ్రాక్ అండి. శారీతోనైతే కుట్టాను అనమాట లేయర్స్ ఫ్రాక్. సో మీరు శారీతోని కుట్టుకున్నా సరే, క్లాత్ తీసుకున్నా సరే ఫైవ్ మీటర్స్ క్లాత్ అయితే పడుతుందండి ఈ మొత్తం డ్రెస్కి. నేనైతే శారీతోనైతే కుట్టానండి. పఫ్ హ్యాండ్స్ అనేవి ఫస్ట్ టైం ట్రై చేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇలాగా స్క్వేర్ నెక్ అయితే ఇచ్చానండి. చాలా బాగుంది అనమాట. త్రీ లేయర్స్ వచ్చింది మొత్తం ఫ్రాక్ అంతా కూడా త్రీ లేయర్స్ అయితే వచ్చింది. కింది వరకు అయితే కుట్టుకున్నానండి, యాంకిల్ లెంత్ వరకు అయితే కుట్టుకున్నాను అనమాట. చాలా బాగుంటుంది, బయటకు కూడా వేసుకెళ్ళొచ్చు, అందుకోసం అయితే కుట్టాను. ఫ్రాక్ అనేది ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ ఫ్రాక్ నచ్చితే స్టిచ్చింగ్ వీడియో కూడా పెడతాను చూడండి. సో ఇది మొత్తం కూడా ఇలా ఉందండి, చాలా బాగుందన్నమాట. నాకైతే మంచి లుక్ అనేది వచ్చింది ఈ ఫ్రాక్ వల్ల. సో చూడండి, ఇప్పుడైతే ఎలా కట్ చేసుకోవాలి అనేది క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. దీనికోసము వన్ మీటర్ కాటన్ లైనింగ్ తీసుకున్నానండి బాడీ పార్ట్ కోసము. టూ మీటర్స్ వచ్చేసి మనం పాలిస్టర్ లైనింగ్ ఉంటుంది కదా, అది తీసుకున్నాను అనమాట. సో ఈ రెండు కూడా పక్కన పెట్టేసుకొని ఫస్ట్ అయితే శారీ మొత్తం కూడా, ఇది కొత్త చీర నేనండి, ఒక్కసారి మాత్రమే కట్టుకున్నాను. మిగతా అంతా డ్రెస్ కూడా కుడదామని చెప్పేసి ఇదైతే పక్కన పెట్టేసాను అనమాట, కట్టలేదు. సో ఇప్పుడు ఇది పళ్ళు పాటు ఉంది కదా, పళ్ళు పాటు చూడండి కొంచెం డిజైన్ అయితే వచ్చింది దీనికి. సో ఈ డిజైన్ కూడా మొత్తం నేను కట్ చేస్తాను, ఎందుకంటే హ్యాండ్స్ కుట్టేస్తాను. సో ఇది ఉన్నది మొత్తం కుట్టేసుకున్నా పర్లేదు, కానీ మనకి కావాలి కదా ఈ డ్రెస్ కోసము ఇదంతా కూడా, అందుకోసం హ్యాండ్స్ అయితే కుడతాను. సెల్ఫ్ ఉందండి, కొంచెం డిజైన్ ఉంది కనిపించట్లేదు, అందుకోసం ఇదైతే హ్యాండ్స్కి వేద్దామని చెప్పేసి ఇదైతే కట్ చేస్తున్నాను అనమాట. జస్ట్ ఈ డిజైన్ ఎక్కడి వరకు అయితే వచ్చిందో అంతవరకే కట్ చేస్తున్నాను. ఇది హ్యాండ్స్కి వేసేస్తాను, తర్వాత చూపిస్తాను దీన్ని ఎలా కట్ చేస్తానని. ఇది పక్కన పెట్టేసుకోండి క్లాత్. ఈ మిగతా క్లాత్లో బాడీ పార్ట్ తీసేసిన తర్వాత ఫైవ్ మీటర్స్ క్లాత్ అయితే ఉంటుందండి. సో ఇదైతే ఫస్ట్ బాడీ పార్ట్ అయితే కట్ చేస్తాను చూడండి. లైనింగ్ వచ్చేసి వన్ మీటర్ అయితే తీసుకున్నాను. ఈ వన్ మీటర్ లైనింగ్ వచ్చేసి ఇలాగా డబల్ ఫోల్డ్ అనేది వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ ఒకేసారి కట్ చేస్తున్నానండి. ప్రిన్సెస్ కట్ కాదండి, డాట్స్ అయితే వేసేస్తాను అనమాట. ఎందుకంటే ఆల్రెడీ డ్రెస్సులు అన్నీ కూడా ప్రిన్సెస్ కట్ ఉన్నాయి, మన దాంట్లో చాలా వీడియోస్ ఉన్నాయి ప్రిన్సెస్ కట్. సో అందుకోసం ఇదైతే నార్మల్గానే డాట్ వేసేసి ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా డాట్స్ వచ్చేస్తాయి అలా అనమాట. సో ఇలా డబల్ ఫోల్డ్ అయితే వేసేసుకోండి. ఇలా డబల్ ఫోల్డ్ వేసేసుకొని ఇప్పుడు హైట్ లెంత్ అన్నీ కూడా చూసుకోండి. నేనైతే ఇక్కడ కొంచెం జూమ్ చేసి చూపిస్తున్నానండి, ఇక్కడ మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఫస్ట్ అయితే కింద ఎడ్జెస్ అనేవి స్ట్రైట్గా ఉండాలి. చూడండి క్రాస్ ఉన్నాయి, స్ట్రైట్గా లేకుండా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. తర్వాత ఖర్చు కోసం కింద పైన ఒక వన్ ఇంచ్ కలుపుకొని మనకి డ్రెస్ లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ అండి. కింద పైన ఖర్చు కలుపుకొని ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. ఓకేనా, ఫిఫ్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. మధ్యలో ఇంకొక చోట కూడా పెట్టేసుకోండి ఫిఫ్టీన్ ఇంచెస్.
తర్వాత ఇక్కడ లైట్గా ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోండి. ఇప్పుడు షోల్డర్, నెక్ షోల్డర్ కలిపి ఒకేసారి మార్కింగ్ వేస్తున్నాను. ఇది థర్టీ ఫోర్ అండి సైజ్ వచ్చేసి, ఫ్రాక్ థర్టీ ఫోర్ సైజు. అందుకోసం ఇది సిక్స్ అండ్ హాఫ్ అయితే పెడుతున్నాను అనమాట. నెక్ షోల్డర్ కలిపి సిక్స్ అండ్ హాఫ్. ఇందులో రెండు బావు ఇంచులు వచ్చేసి షోల్డర్ కోసము, మిగతాదంతా కూడా నెక్. అర్థమైంది కదా, రెండు బావు ఇంచులు షోల్డర్ కోసం. ఈ కొలతలు వచ్చేసి థర్టీ టూ నుంచి థర్టీ సిక్స్ వరకు అయితే పెట్టుకోవచ్చు అండి. థర్టీ సిక్స్ థర్టీ సెవెన్ వరకు అయితే పెట్టుకోవచ్చు, సేమ్ మెజర్మెంట్స్. ఓకేనా. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఏడు బావు ఇంచులు అయితే పెడుతున్నాను. డీప్ వచ్చేసి అంటే ఆమ్ రౌండ్ డీప్ వచ్చేసి ఏడున్నర ఇంచులు, ఏడు బావు ఇంచులు అయితే పెడుతున్నాను. నెక్ షోల్డర్ కలిపి ఆరున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, అదే ఆరున్నర ఇంచులు ఇక్కడ ఆమ్ రౌండ్ దగ్గర పెట్టేసుకొని ఇలాగ ఎల్ షేప్ వచ్చేలా మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ ఒకటి బావు విడత అనేది చూసుకొని ఆమ్ రౌండ్ షేప్ అనేది ఇచ్చేసేయాలి. సో మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి థర్టీ ఫోర్ అండి. దీన్ని నాలుగు భాగాలు చేసుకుంటే మనకి మొత్తం కూడా ఎనిమిదిన్నర ఇంచులు అయితే వస్తుంది. ఈ ఎనిమిదిన్నర ఇంచులు ఆమ్ రౌండ్ వచ్చేసి పదిహేడు ఇంచులు, పదిహారు పదహారున్నర పదిహేడు ఇంచులు అయితే సరిపోతుందండి. సో ఇలా వస్తుంది అనమాట. ఒక పదిహేడు ఇంచులు అయితే వస్తుంది. ఎనిమిది బాగా ఇంచులు అయితే పెట్టాను నేను. కొంచెం డ్రెస్సే కాబట్టి లూజ్ ఉన్నా పర్లేదు, ఎనిమిదిన్నర పెట్టేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్కింగు, ఎనిమిది బావు ఇంచులకి ఇలా ఆమ్ రౌండ్ అనేది చెక్ చేసుకోండి. కరెక్ట్గా సెట్ అయిపోయింది చూడండి. ఏడు బావు ఇంచులు లెంత్ అనేది పెట్టుకున్నాను చూడండి. ఇలా చెక్ చేసిన తర్వాత ఎనిమిది బావు ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చేసింది. సో ఇప్పుడు కింద కూడా సేమ్ అంతేనండి, ఎనిమిదిన్నర ఇంచులు అయితే పెట్టుకోవాలి. ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకోండి ఆమ్ రౌండ్ ఇవి వచ్చేసి, ఎందుకంటే కొంచెం లూజు టైట్ అయినా కానీ మళ్ళీ ఇబ్బంది అయిపోతుంది. కింద కూడా వేస్ట్ లూజ్ దగ్గర ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఇంకొక టూ ఇంచెస్ ఎక్స్ట్రా పెట్టేసుకుని ఈ విధంగా స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేయండి. ఇలా డ్రా చేసిన తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ పైకి మార్కింగ్ వేసేసుకోండి ఫిట్టింగ్ కోసము. సో మీరు బోట్ నెక్ బ్లౌజ్ కట్ చేసినా సరే ఇదే మెథడ్ అయితే ఫాలో అవ్వండి. ఇలా ఒక పావు ఇంచ్ బ్లౌజ్కి అయితే ఒక పావు ఇంచ్ అయితే సరిపోతుంది. డ్రెస్ కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అయితే పెట్టాను. డాట్ కోసం అండి, ఇది డాట్ కోసము త్రీ అండ్ హాఫ్కి ఒక మార్కింగ్ అనేది పెట్టేసుకోండి. తర్వాత హాఫ్ ఇంచ్ ఖర్చు అటువైపు, హాఫ్ ఇంచ్ ఖర్చు ఇటువైపు పెట్టేసుకుని డాట్ అయితే వేసుకోవాలి. వన్ ఇంచ్ పెట్టేసుకోండి. సో ఈ మధ్యలో అనమాట డాట్ వేసుకోవాలి. హైట్ వచ్చేసి ఒక ఫైవ్ ఇంచెస్ ఉండేలా చూసుకోండి. మీరు ఫ్రంట్ బ్యాక్ సేమ్ వేసేసుకోండి పర్లేదు. ఒకవేళ ప్రిన్సెస్ కట్ కావాలి అంటే ప్రిన్సెస్ కట్ పెట్టేసుకోండి. నేనైతే డాట్స్ వేసేస్తున్నాను. సో ఫిట్టింగ్ ఇది కూడా బాగుంటుందండి, మన రెడీమేడ్ డ్రెస్ లా ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. సో ఇలా ఇలా పెట్టేసేయండి. ఫైవ్ ఇంచెస్ అయితే ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి ఫైవ్ ఇంచెస్ డీప్, విడత వచ్చేసి నాలుగు బావు ఇంచులు ఉందండి, పొడవు వచ్చేసి ఐదు ఇంచులు. సో ఇక్కడ నేను షేప్ ఏమి ఇవ్వట్లేదు, ఇలా స్క్వేర్ నెక్కే పెడదాం అనుకుంటున్నాను. సో అందుకోసం మనకి కింద ఉన్న క్లాత్ కూడా కరెక్ట్గా ఉందా లేదా అని చెక్ చేసుకొని ఇప్పుడైతే ఇలాగ మార్కింగ్ అనేది ఎలా వేసామో సేమ్ అలాగే కట్ చేసేయండి. సో కట్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా చూసుకుంటూ నీట్గా కట్ చేసేయండి. మొత్తం కూడా మనం ఎలా అయితే మార్కింగ్ వేసుకున్నామో ఆర్మ్ రౌండ్ దగ్గర కానీ నెక్ దగ్గర కానీ అంతా కూడా సేమ్ కట్ చేసేయండి. మార్కింగ్ మీద నుంచి కట్ చేసుకుంటూ వచ్చేసేయండి. సో వీడియోలో ఏ డౌట్స్ ఉన్నా సరే మీరు కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి, నేనైతే తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇప్పుడు చెస్ట్ లూజ్ దగ్గర ఒక టక్స్ ఇచ్చేసేయండి, నెక్ దగ్గర కూడా ఒక టక్స్ ఇచ్చేసేయండి. ఇది ఫ్రంట్ నెక్ కదా, ఇక్కడ మనం ఏదైతే డాట్ వేద్దాం అనుకుంటున్నామో ఇక్కడ కూడా టక్స్ ఇచ్చేసేయండి ఫ్రంట్ బ్యాక్కి. ఇలా టక్స్ ఇచ్చేసిన తర్వాత బ్యాక్ సైడ్ నెక్ వచ్చేసి చూడండి, పైనుంచి రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ అనేది పెట్టుకోండి. నెక్ విడత వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే పెడుతున్నానండి. ఎయిట్ ఇంచెస్కి లెంత్ లెంత్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే పెట్టుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది పెట్టేశాను అనమాట. మీకు కొంచెం డీప్గా కావాలి అంటే డీప్గా పెట్టుకోండి, కొంచెం తక్కువ కావాలంటే తక్కువ పెట్టేసుకోండి. ఈ ఇది వచ్చేసి రెండున్నర ఇంచులకు ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఇలాగా రౌండ్ షేప్ అయితే ఇచ్చేసేయండి. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనమాట. మీకు నచ్చిన షేప్, మీకు ఏ షేప్ నచ్చితే ఆ షేప్ అయితే డ్రా చేసుకోండి. నేనైతే ఇలాగా సింపుల్గా డైమండ్ నెక్ అయితే ఉంటుంది కదా, డైమండ్ షేప్, అదైతే పెడుతున్నాను. చాలా బాగుంటుందండి. సో మ్యాక్సిమం ఫ్రాక్స్కి అయితే ఇదే ప్రిఫర్ చేస్తాను నేను, ఎందుకంటే లుక్ అనేది బాగుంటుంది అనమాట, చాలా బాగుంటుంది అందుకోసం. సో ఇలాగా మనము ఎంత విడతైతే ఉంటుందో దాంట్లో సగానికి మార్కింగ్ అనేది పెట్టేసుకుని ఈ విధంగా పెట్టేసుకున్నామంటే డైమండ్ షేప్ అనేది వస్తుందండి. చాలా బాగా నీట్గా వస్తుంది అనమాట ఫినిషింగ్ అనేది. సో ఇలా నెక్ అనేది కూడా మార్కింగ్ అయితే వేసేసుకొని తర్వాత కట్ చేస్తానండి. అంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కట్ చేస్తాను, ఇప్పుడైతే కట్ చేయనండి. ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా కంప్లీట్ అయిపోయాయి కదా. ఇప్పుడు ఇదైతే పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు దీంట్లో హ్యాండ్స్ అయితే కట్ చేస్తానండి. హ్యాండ్స్ వచ్చేసి బుట్ట చేతులు పెట్టుకుంటున్నానండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి బుట్ట చేతులు, ఎలా ఉంటుంది అని తెలీదు. సో నేనైతే బ్లౌజెస్ కూడా ఎప్పుడూ పెట్టుకోలేదు. సో ఫ్రాక్ అయితే ఫస్ట్ టైం పెడుతున్నాను అనమాట. సో ఇక్కడ ఒక లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇంకొక పావించుతోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసుకోండి. హైట్ వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి నాలుగున్నర ఇంచులు, నాలుగున్నర ఇంచులకి ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఇంకొక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు కోసం అనమాట. సో బుట్ట చేతుల కోసము అంటే మనకి ఇట్లా పఫ్ లాగా లేస్తుంది కదా, దానికోసం ఒక రెండు ఇంచులు ఎక్స్ట్రా, ఆరు ఇంచులకి ఒక మార్కింగ్, రెండు ఇంచులు ఖర్చు కోసము లూజు. ఓకేనా. ఇప్పుడు మనకి లూజ్ ఉంటుంది కదా, ఆర్మ్ రౌండ్ లూజ్ అనేది పెట్టేసుకోండి. తర్వాత రెండు ఇంచులు ఖర్చు అనేది పెట్టేసుకొని ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి. ఫస్ట్ మనం నార్మల్ హ్యాండ్ ఎలా కట్ చేస్తామో సేమ్ అలాగే షేప్ అనేది అలాగే డ్రా చేసుకోండి. అలా డ్రా చేసిన తర్వాత మనం పఫ్ అనేది పెట్టుకోవాలన్నమాట. సో చూడండి, ఆరు బావు ఇంచులకి ఒక మార్కింగ్ పెట్టేసుకొని ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది ఇచ్చేసేయండి ఫస్ట్. సో ఇది ఎంతవరకు వీలైతే అంతవరకు అనమాట. మీకు ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ అయితే పెట్టేసుకోండి. తర్వాత ఇక్కడ పఫ్ కోసం అంటే క్లాత్ మనకి ఇట్లా బుట్టలాగా లేవడం కోసము ఇలా వన్ అండ్ హాఫ్కి మార్కింగ్ అనేది పెట్టేసుకుని ఇక్కడ ఎక్కడ నుంచి అయితే మనం బుట్ట అనేది స్టార్ట్ చేస్తామో అక్కడి వరకు ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా కలిపేసేయండి. అప్పుడు ఇలా వస్తుందన్నమాట బుట్ట చేతులు. చాలా బాగుంటుందండి. మనకి ఆర్మ్ రౌండ్ దగ్గర కొంచెం సన్నగా వచ్చి ఇట్లా పఫ్ అనేది లెగిసినట్టుగా చాలా బాగుంటుంది. చాలా నీట్గా కూడా ఉంటుందండి. లుక్ అనేది చాలా బాగుంటుంది. స్టార్టింగ్లో నేను వేసుకున్నాను కదా, చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఫస్ట్ టైం వేసుకున్నా సరే లుక్ అనేది చాలా బాగుంది. సో ఇలా ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకున్నట్టుగా కట్ చేసేయండి. సో ఇది బుట్ట చేతులు అండి, ఇది నా స్టైల్ అండి. సో మన మెథడ్ ప్రకారం అయితే ఇలా కట్ చేస్తాము బుట్ట చేతులు. చాలా నీట్గా వస్తుందన్నమాట. చిన్నపిల్లలకైతే అదిరిపోతుంది అసలు. ఓకేనా, ఇలా కుచ్చులు అనేవి వస్తాయి. ఇది కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు శారీ తీసుకోండి. శారీ తీసుకొని దీంట్లో మనము బాడీ పార్ట్ కోసం, హ్యాండ్స్ కోసం ఆల్రెడీ పళ్ళు పార్ట్ తీసేసాం కదా, ఇప్పుడు బాడీ పార్ట్ కోసము శారీని డబల్ ఫోల్డ్ వేసేసేయండి. డబల్ ఫోల్డ్ వేసేసుకొని సో బ్యాక్ పార్ట్ అయినా సరే ఫ్రంట్ పార్ట్ అయినా సరే, ఎందుకంటే ఏది కూడా మనం నెక్స్ అనేవి కట్ చేయలేదు కాబట్టి ఏదైనా ఒకటి తీసుకొని ఇలాగా ఓపెన్ చేసి పెట్టేసుకోండి. ఇది డబల్ ఫోల్డ్ మీద ఉంది శారీ కాబట్టి మనకి టూ పార్ట్స్ అంటే ఫ్రంట్ బ్యాక్ రెండు ఒకేసారి వచ్చేస్తాయి అన్నమాట. ఇలా వేసేసుకొని కట్ చేసేయండి. మనకి బాడీ పార్ట్ కూడా కటింగ్ అయిపోతుంది. సో ఇదనమాట, ఇది ఫ్రంట్ కదా, ఇది బ్యాక్ పార్ట్ అనమాట. ఇప్పుడు బాడీ పార్ట్ కూడా కటింగ్ అయితే అయిపోయింది కదా, ఇది కూడా పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మనకి లేయర్స్ కోసము కట్ చేయాలండి. ఈ మిగతా నాలుగు మీటర్ల క్లాత్ అయితే ఉంది కదా, దీన్ని లేయర్స్ కింద కట్ చేసుకోవాలి మనము. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీకు ఎంత హైట్, ఫ్రాక్ హైట్ ఎంత కావాలి అనేది చూసుకోండి. నేనైతే ఎంత శారీ ఎంత వస్తే అంత పెట్టేసుకుందామని అనుకున్నాను అనమాట. ఫిఫ్టీ ఇంచెస్ అనమాట మొత్తము frock fifty inches ankle length వరకు అయితే పెట్టుకుందామని అనుకున్నాను. సో అందుకోసము చూడండి ఇక్కడైతే చూస్తున్నాను అనమాట. ఫిఫ్టీ ఇంచెస్ అంటే దాంట్లో మనం పద్నాలుగు ఇంచులు అయితే బాడీ పార్ట్ కోసం తీసేసాం కదా, మిగతా దాంట్లో ఫార్టీ ఎయిట్ ఇంచెస్ అయితే ఉందండి. ఫార్టీ టూ ఇంచెస్ అనుకుంటా, ఫార్టీ టూ ఫార్టీ త్రీ అలా మనకి ఎంత కావాలో మిగతా శారీ మొత్తం ఎంతైతే ఉందో దాన్ని త్రీ లేయర్స్ కింద కట్ చేస్తున్నాను అనమాట. సో చూడండి ఫోర్టీన్ ఇంచెస్ అయితే పెడుతున్నాను ఖర్చులతో కలిపి.
ఓకేనా? కింద పైన ఖర్చులతో కలిపి, ఎందుకంటే పీకో చేస్తాం కదా, పీకో చేయడానికి ఖర్చు అనేది కావాలి, మళ్ళీ మనము లేయర్స్ జాయింట్ వేయడానికి కూడా ఖర్చు అనేది కావాలి. అందుకోసము ఇలా ఫోర్టీన్ ఇంచెస్కి ఫోర్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టేసుకొని కట్ చేసుకోవాలన్నమాట. మీ హైట్ ఎంతైతే ఉంటుందో దాంట్లో బాడీ పార్ట్ తీసేసి వచ్చిన దాంట్లో త్రీ లేయర్స్ అనమాట. ఓకేనా? వచ్చిన దాంట్లో త్రీ లేయర్స్ కింద కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చిందనుకోండి, ఒక థర్టీ ఇంచెస్ వచ్చిందనుకోండి, దాంట్లో ఒక five inches sorry thirty five inches వచ్చిందనుకోండి, దాంట్లో ఒక ఫిఫ్టీన్ ఇంచెస్ బాడీ పార్ట్ కోసం తీసేస్తే ఇంకా ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. ఆ ట్వంటీని డివైడెడ్ బై త్రీ చేసుకోవాలన్నమాట. అలా చేసుకుంటే మనకి ఎంతైతే వస్తుందో దాన్ని లేయర్స్ కింద కట్ చేసుకోవాలి. ఓకేనా? నాకు ఇక్కడైతే శారీ మొత్తం కూడా త్రీ లేయర్స్ కింద కరెక్ట్గా సరిపోయింది అనమాట. ఎందుకంటే కొంచెం హైట్ కాబట్టి కరెక్ట్గా సరిపోయింది. ఇలా త్రీ లేయర్స్ లాగా ఇలా వస్తుందన్నమాట, సరిపోతుంది కరెక్ట్గా. కింద పైన మనము పీకో చేయడానికి మళ్ళీ జాయింట్ వేసుకోవడానికి క్లాత్ అనేది సరిపోతుంది. చూడండి, పద్నాలుగు ఇంచులు అంటే ఒక వన్ ఇంచ్ అటు ఒక వన్ ఇంచ్ ఇటు పోతే మనకి ట్వెల్వ్ ఇంచెస్ అయితే రెడీ అయిపోతుంది అనమాట. మీకు అర్థమైంది కదా? ఇప్పుడు ఒక థర్టీ ఇంచెస్ ఉందనుకోండి మన కింద బాటమ్ పార్ట్, దాంట్లో టెన్ బై టెన్ ఇంచెస్ ఒక లేయరు, టెన్ ఇంచెస్ ఒక లేయరు, టెన్ ఇంచెస్ ఒక లేయరు. దానికి మళ్ళీ ఖర్చు అనేది కలుపుకోవాలి. ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ కలుపుకున్నా సరే పదకొండు ఇంచులకి పదకొండు ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టేసుకోవాలి. మీ హైట్ ఎంతైతే వస్తుందో దాన్ని మూడు భాగాలు చేసుకొని ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవాలండి. అంటే త్రీ లేయర్స్ కాబట్టి సిక్స్ ఇంచెస్ ఎక్స్ట్రా యాడ్ చేసుకొని కట్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను ఫోర్టీన్ ఇంచెస్కి మార్కింగ్ అనేది పెట్టేసుకొని ఇలా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా లాగేసేయండి, ఈజీగా వచ్చేస్తుంది. కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుందండి, అటు ఇటు అయిపోదు క్లాత్ ఏమి. ఇలా ఒక లేయర్ కట్ చేసిన తర్వాత ఇంకొక లేయర్ అనేది కట్ చేస్తున్నాను. ఇప్పుడు మొత్తం ఇది ఫోర్ లేయర్స్ ఫోర్ మీటర్స్ ఉంటుందండి. ఒక్క లేయర్ వచ్చేసి ఫోర్ మీటర్స్ ఉంటుంది. అంటే త్రీ లేయర్స్ కలిపి ట్వెల్వ్ మీటర్స్ అనమాట క్లాత్ అనేది. సో చూడండి, ఇది ఒక్క లేయర్ వచ్చేసి త్రీ మీటర్స్ ఫోర్ మీటర్స్ ఉంటుంది. ఇలా ఇప్పుడు టూ మీటర్స్ అయింది కదా, ఇది త్రీ మీటర్స్. చూడండి ఫోర్ మీటర్స్ ఉంది ఒక్క లేయరు. ఇవన్నీ కూడా ఇప్పుడు జాయింట్ వేసుకోవాలన్నమాట. ఈ లేయర్స్ అన్నీ కూడా జాయింట్ వేసేసుకొని తర్వాత పీకో చేయాలి. అటు సైడు ఇటు సైడు పీకో చేయాలి. ఇది కింద బాటమ్ పార్ట్ కోసం లైనింగ్ అండి. నేను ఏమీ కట్ చేయట్లేదండి, జస్ట్ టూ మీటర్సే తీసుకున్నాను కాబట్టి one metre front side one metre back side వేసేసుకుంటే సరిపోతుంది. ఇలా కుచ్చులు అనేవి వీలైతే అన్ని పెట్టేసుకుని back side front side metre metre వేసేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఈ లేయర్స్ అన్నీ కూడా ఇలాగా హ్యాండ్స్ కోసం తీసాం కదా, ఫస్ట్ కొంగు కొంగు దగ్గర తీసాం కదా, దీని మీద చూడండి హ్యాండ్స్కి అయితే సరిపోయింది అనమాట. ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి బాడీ పార్ట్ రెడీ అయిపోయింది, హ్యాండ్స్ రెడీ అయిపోయింది, లేయర్స్ కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు లేయర్స్ జాయింట్ వేసేసుకొని పీకో చేసుకుంటే కట్ చేసుకున్నామంటే మనకి ఫ్రాక్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి.
సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేనైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను అని అనుకుంటున్నాను. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే నేను ఇంకొక వీడియో చేసి మీకు ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. సో చూడండి, ఇక్కడ లేయర్స్ అనేవి జాయింట్ వేస్తున్నాను అనమాట. సో మనకి మంచి సైడ్ ఎలా ఉంది, బ్యాక్ సైడ్ ఎలా ఉంది, ఫ్రంట్ సైడ్ శారీ చూసుకొని జాయింట్ వేసుకోండి వేసేటప్పుడు. ఇది చూడండి, రెండు మంచిగా ఉన్న వైపు ఏమో కిందికి పెట్టేసాను, ఇలాగా జాయింట్ అనేది చేస్తున్నాను. ఆపోజిట్ వచ్చాయన్నమాట. ఇలా మొత్తం టూ లేయర్స్ కూడా ఫోర్ ఫోర్ మీటర్స్ కదా, ఇవైతే జాయింట్ వేసేస్తున్నాను. సో డబల్ స్టిచ్ వేసేసుకోండి, గట్టిగా ఉంటుంది. సో తర్వాత ఈ లేయర్కి ఇంకొక లేయర్ ఉంది కదా, అది కూడా జాయింట్ వేసేసుకోవాలన్నమాట. సో ఈ లేయర్ కూడా జాయింట్ అనేది వేసేసుకోండి. చూడండి, ఇలా జాయింట్ వేసిన తర్వాత ఇది మొత్తం కూడా నేనైతే కట్ చేస్తానండి. పీకో చేసేసేయాలి, సైడ్స్కి పీకో చేసేసేయండి. అటు సైడ్ ఇటు సైడ్ పీకో చేసిన తర్వాత మొత్తం చూడండి, ఇదైతే పీకో అయితే చేసేసానండి. పీకో చేసిన తర్వాత వన్ మీటర్ ఫ్రంట్కి వన్ మీటర్ బ్యాక్ సైడ్ వైపు ఫస్ట్ లేయర్ వచ్చేసి వన్ వన్ మీటర్ తీసుకోండి. మొత్తం ట్వెల్వ్ ట్వెల్వ్ మీటర్స్ కదా ఇది క్లాత్ వచ్చేసి. ఈ ట్వెల్వ్ మీటర్స్లలో one metre front side, one metre back side కోసము ఫస్ట్ లేయర్ వచ్చేసి టూ మీటర్స్ అయితే తీసుకోండి. సెకండ్ లేయర్ వచ్చేసి ఫోర్ మీటర్స్ అనమాట. సెకండ్ లేయర్ వచ్చేసి ఫోర్ మీటర్స్, టూ మీటర్స్ ఏమో ఫ్రంట్ సైడ్కి, టూ మీటర్స్ ఏమో బ్యాక్ సైడ్కి. చూడండి, ఇదైతే ఫస్ట్ టూ మీటర్స్ అయితే కట్ చేశానండి. మనకి ఫ్రంట్ సైడ్ కోసము ఫస్ట్ లేయర్ వచ్చేసి టూ మీటర్స్ అయితే ఉండాలి. ఒక లేయరు ఫ్రంట్ పార్ట్, ఒక లేయరు బ్యాక్ పార్ట్, మీకు అర్థమవుతుంది కదా. ఇది వచ్చేసి సెకండ్ లేయర్ కోసం అనమాట, ఫోర్ మీటర్స్. సో ఇక్కడికి ఫోర్ మీటర్స్ అయితే ఉంది. సో మిగతాదంతా కూడా సిక్స్ మీటర్స్ కదా, అది కింద లేయర్ కోసం అన్నమాట. స్టార్టింగ్ లేయర్ వచ్చేసి వన్ వన్ మీటర్ తీసుకోండి, ఫ్రంట్ ఒక వన్ మీటరు, బ్యాక్ ఒక వన్ మీటరు. సో సెకండ్ది వచ్చేసి ఇలా అనమాట, three metres, two metres, four metres, ఇది six metres. First layer, second layer, third layer. ఓకేనా? Thank you thank you for watching.